హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ అదిరిపోయే శుభవార్త. రైతు భరోసా డబ్బులు అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 21, 22వ విడత డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, ఎలాంటి అప్డేట్స్ చేసుకోవాలి, ఎన్ని ఎకరాల వరకు పడుతున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్ బటన్ గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తారు. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా రైతు భరోసా యాసంగి సీజన్ రైతు భరోసా డబ్బులు ఎకరానికి 6,000 చొప్పున అయితే వేస్తున్నారండి. అయితే దున్నే వారికి మాత్రమే, పొలం దున్ని పంట సాగు చేసే వారికి మాత్రమే, చిన్నకారు రైతులైనా సన్నకారు రైతులైనా వీళ్ళందరికీ కూడా సాగు చేస్తేనే మీకు ఈ డబ్బులు అనేది వేస్తామనేసి చెప్తున్నారు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తే అన్ని ఎకరాలకు వేస్తాము. ఎకరా సాగు చేస్తే ఎకరానికి వేస్తాము, 2 ఎకరాలు సాగు చేస్తే 2 ఎకరాలు వేస్తాము, అట్లా అనేసి కూడా చెప్తున్నారు. అలాగే ఈకేవైసీ ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ రెండు అప్డేట్స్ చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది పడతాయి. ఇప్పుడు వానాకాలం సీజన్లో మనకి ఎలా కోటిన్నర పైన వేశారు. ఇప్పుడు కోటి ఎకరాల వరకు అయితే మీకు 45 లక్షల మందికి, 65 లక్షల మందికి ఆల్రెడీ వేస్తూనే ఉన్నారు యాసంగి సీజన్ డబ్బులు. మీరందరూ పంట అనేది సాగు చేయండి, పొలాన్ని అనేది సాగు చేసి పంట పండించండి. తప్పకుండా మీకైతే ఈ యొక్క ఎకరానికి 6,000 చొప్పున అయితే మీకు పడడం జరుగుతుంది రైతు భరోసా యాసంగి సీజన్ రైతు భరోసా డబ్బులు. అలాగే ఈ యొక్క అప్డేట్స్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 22వ విడత డబ్బులు కూడా ప్రభుత్వం అయితే వేయడం జరుగుతుంది. మన ప్రధానమంత్రి మోదీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు సహాయం చేస్తున్నారు. ఎంపీసీఐ లింక్ ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి, ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. లైక్ చేయండి. Thanks for watching.